మర్చిపోకు.
ఏస్తానులే.
ఏయ్ వెనకరా. అంగన్వాడీ టీచర్ ఇంటికా? టీచర్ గారు
ఏంటి?
కొత్త పంట వేసారా?
ఏం వేయలేదు. ఏ?
హైదరాబాద్ నుంచి ఊరందరి కోసం జొన్న విత్తనాలు తెప్పించాను. ఈసారి ఇది వేయండి, పంట బాగా వస్తుంది.
మీరు తెచ్చి పంచుతుంటే ఆయన మీ వెనకాల ఎందుకు తిరుగుతున్నారు?
అది ఆయనకు బోరు కొట్టి మా వెనకాల తిరుగుతున్నాడులేండి.
తొక్కేం కాదు, అవి గవర్నమెంట్ ఇచ్చిన విత్తనాలు, ఆయన పంచాలి, కానీ మీరు పంచుతున్నారు.
ఈ విషయం మీకెలా తెలుసు?
నేను గవర్నమెంట్ ఎంప్లాయీనే. నాకు రాష్ట్ర బడ్జెట్ విషయాలు తెలియకపోవచ్చేమో, కానీ ఊర్లోకి వచ్చే ఇలాంటి ప్యాకెట్ విషయాలు మాత్రం ముందే తెలుస్తాయి.
నమస్తే. పదరా పక్కింటికి పోదాం. ఇంత పొగరు కాబట్టి దీన్ని ఎవరు లవ్ చేయడు.
సౌజన్య గారు,
ఏంటి?
నా మీద ఎందుకండి అంత కోపం? నేను ఏం చేశానండి?
మీరేం చేయలేదు, వెళ్ళండి.
అదేంటండి మాట్లాడుతుంటే పొమ్మంటున్నారు?
మరి ఇంకేం చేయాలి? ఇక్కడే ఉయ్యాల కట్టి ఊపాలా? టీ తాగడానికి కూర్చోండి అని అంటానని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. మా ఇంట్లో పాలు లేవు.
ఏంటి సార్ ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తానే ఉంటారు?
ఏం లేదులేరా.
కొంప తీసి సౌజన్య అక్క గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? అర్థమైందిలేండి, అక్క గురించి ఆలోచిస్తున్నారు.
అరే నేను అలా చెప్పలేదు కదరా.
చెప్పక్కర్లేదు సార్, అర్థమైపోతుందండి.
మామా ఓ థమ్స్అప్. అబ్బా ఏంటి బ్రదరు, ఏంటి విశేషాలు?
ఏం లేదండి.
అవును, ఏంటి మొహం అదోలా ఉంది? మొన్న చూసినప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. ఏదైనా ప్రాబ్లమా?
అలా ఏం లేదండి.
మీ మొహం చూస్తేనే అర్థమవుతుంది ఏదో లవ్ ప్రాబ్లం అని.
అవునన్నా, కరెక్ట్గా చెప్పు.
ఏంట్రా కరెక్టు?
కరెక్టేలే. ఇంతకీ పిల్లదే ఊరు? మీ ఊరేనా?
కాదు, ఈ ఊరే.
ఏంటి ఈ ఊరా? మరి ఇంకే, నాకు చెప్పు బ్రదరు, నేను సెట్ చేస్తా.
మనం సెట్ చేయలేములే అన్న, ఆయనే చేసుకోవాలి.
అయితే లేట్ ఎందుకు బ్రదరు, సెట్ చేసుకో. నీకు విషయం చెప్పనా? ప్రేమంటే ఏంటో తెలుసా?
త్యాగం.
అది ఉండాలి. తన కోసం ఏదో ఒకటి త్యాగం చేసి పెళ్లి చేసుకో. సరే నేను వస్తా, చిన్న పనుంది.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.